శ్రీకృష్ణ పరమాత్ముని అష్ట వివాహాల వెనుక ఓ ఆసక్తికరమైన రహస్యం ఉంది. పూర్వం ఒకనాడు కృష్ణ భగవానుడు ఇంద్రప్రస్థంలో ఉన్న పాండవుల వద్దకు వెళతాడు. అలా వెళ్ళిన కృష్ణ భగవానుణ్ణి అక్కడ ఉన్న పాండవులు తమదైన రీతిలో సేవిస్తారు. అయితే కుంతీదేవి కృష్ణ పరమాత్మను ఎప్పుడూ కేవలం ఆమె దేహబంధువుగా చూడలేదు. ఆవిడ ఎప్పుడూ ఆయన యందు పరమాత్మ తత్వమును చూస్తూ కృష్ణ పరమాత్మను స్తోత్రం చేస్తూ ఉండేది. ఆయన కుంతీదేవి చేత, ధర్మరాజు చేత, ఇతర పాండవ ప్రముఖుల చేత స్తుతింపబడ్డాడు. శ్రీకృష్ణ పరమాత్మకు అర్జునుని యందు ప్రీతి ఎక్కువ. ఆయన అర్జునునకు సారథ్యం కూడా చేస్తాడు. అయితే దాని వెనుక ఉన్న రహస్యం వేరు. ఎక్కడైతే మన జీవన రథమును నడపడానికి చోదకునిగా, సారథిగా శ్రీకృష్ణ పరమాత్మ ఉంటారో అక్కడ మన రథమును ఆయన నడిపిస్తున్నారని నమ్మి ఆయనకు పగ్గములు అప్పచెప్పితే వారికి జీవితంలో విజయం తప్ప అపజయము ఉండదు. ఎప్పుడూ కృష్ణ పరమాత్మ అర్జునుని రథమునకు సారథ్యం చేస్తూ ఉంటారు. ఆ మహానుభావుడు ఇంద్రప్రస్థమును చేరిన తరువాత ఒకరోజు అర్జునునితో కలిసి వేటకు బయలుదేరి వెళతాడు. అయితే ఆ వేటలో అనేకమైన మృగములను వేటాడి వేటాడి అలసిపోయాక వారికి బాగా దాహం వేసింది. దాంతో ఆ ఇద్దరూ యమునా నదిలోని నీటిని దోసిళ్లతో తీసుకొని త్రాగారు. ఇద్దరూ ఒడ్డున కూర్చున్నారు. వేటాడిన మృగములన్నింటినీ ఇంద్రప్రస్థమునకు పంపించారు. ఇంతలో వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా యమునా నదిలో నుండి ఒక స్త్రీ బయటకు వచ్చింది. ఇక ఆ స్త్రీ నిండు యవ్వనంలో ఉంది, మహాసౌందర్యవతి. ఆ నది ఒడ్డుననే తిరుగుతుంటే అర్జునుడు వెళ్ళి పలకరించాడు. నీవు చాలా అందగత్తెవి. నీ ప్రవర్తన చూస్తుంటే నీవు వివాహమునందు ఆసక్తిని కుదురుకున్న దానిలా ఉన్నావు. నీవు ఎవరిని వలిచి ఈ ప్రాంతమునందు తిరుగుతున్నావో తెలియజేయవలసిందిగా అర్జునుడు అడుగుతాడు. అందుకు ఆ స్త్రీ సమాధానంగా ఒక చిత్రమైన జవాబు చెప్పింది. నేను సూర్యనారాయణమూర్తి కుమార్తెను. నన్ను కాళింది అని పిలుస్తారు. నేను యమునా నదిలో ఉంటాను. నేను జన్మించినప్పుడు నా తండ్రి ఒక మాట చెప్పాడు. యమునా నది ఒడ్డున ఒకరోజు కృష్ణ పరమాత్మ దాహం వేసి దాహార్తి తీర్చుకోవడానికి యమునా నదిలోని నీళ్లు తాగుతారు.
ఆనాడు నిన్ను చూస్తారు, చూసి నిన్ను పరిణయం చేసుకుంటారు అని మా తండ్రిగారు నాకు చెప్పారని కాళింది చెబుతుంది. కావున నేను శ్రీకృష్ణుడిని భర్తగా పొందడానికి ఈ ఒడ్డున తిరుగుతున్నాను అని కాళింది సమాధానం ఇస్తుంది. దాంతో అర్జునుడు కృష్ణ భగవానుని చూపించి వారే శ్రీకృష్ణ భగవానుడు అని ఆమెకు చెప్పి ఆమెను మొదట ఇంద్రప్రస్థమునకు పంపిస్తాడు. ఆ తరువాత శ్రీకృష్ణ పరమాత్మ ఆమెను ద్వారకకు తీసుకువెళ్ళి అక్కడ కాళిందిని వివాహం చేసుకుంటాడు. ఇక అప్పటికే శ్రీకృష్ణుని భార్యలు నలుగురు అయ్యారు. వారిలో రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది. ఆ తరువాత ఒకసారి కృష్ణ పరమాత్మ ఖాండవ వనమును దహించడం కోసం అర్జునుని తీసుకువెళ్లారు. ఖాండవ వన దహనం అయిన తరువాత అగ్నిహోత్రుడు సంతోషించి గాండీవమును, అక్షయబాణ తునీరములను అర్జునునకు బహుకరించాడు. కృష్ణుడు పక్కన లేకపోతే అర్జునుడికి శత్రు సంహారం చేయగలిగిన ఇంత సామాగ్రి రావడం కూడా కష్టమే. కావున అర్జునునికి శత్రు సంహారం చేయగల రీతిలో మలుచుకున్నాడు. అది శ్రీకృష్ణుని గొప్పతనం. తదనంతరమునందు యముడనే రాక్షసుడు ఖాండవవనం దహింపబడుతుంటే కృష్ణార్జుల చేత రక్షింపబడ్డాడు. ఆయనే మయసభను నిర్మించి పాండవులకు కానుకగా ఇచ్చాడు. అవంతి రాజ్యమును విందానువిందులు అనబడేవారు పరిపాలిస్తుండేవారు. వీరి తల్లిగారి పేరు రాజాదిదేవి. ఆవిడ శ్రీకృష్ణుని మేనత్త. కావున ఆమెకి ఒక కుమార్తె ఉన్నది. ఆవిడ పేరు మిత్రవింద. మిత్రవిందను ఆమె సోదరులైన విందానువిందులు దుర్యోధనుడికి ఇచ్చి వివాహం చేయాలని సంకల్పం చేశారు. కృష్ణ పరమాత్మ తన మేనత్త కూతురైన మిత్రవిందను వివాహం చేసుకోవాలన్న సంకల్పముతో ఆ స్వయంవర మంటపమును చేరుకొని రాజులందరినీ పరిమార్చి స్వయంవర మంటపంలో మిత్రవిందను భార్యగా స్వీకరిస్తాడు. కోసల రాజ్యమును నగ్నజిత్తు అనబడే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె ఉన్నది. ఆమె పేరు నాగ్నజితి. ఆయన ఒక చిత్రమైన షరతు పెట్టాడు. నా కుమార్తెను ఎవరు వివాహం చేసుకోవాలని అనుకుంటున్నారో, నా దగ్గర ఉన్న ఏడు పొగరుమోతు ఎద్దుల పొగరు అణిచి గెలుస్తారో వారికి మాత్రమే నా కుమార్తె అయిన నాగ్నజితిని ఇచ్చి వివాహం చేస్తానని అంటాడు.
అందుకు శ్రీకృష్ణ పరమాత్మ కోసల రాజ్యమును చేరుకొని ఆ ఏడు ఎద్దుల పొగరు అణిచి వాటిని ఓడించి వీర్యశుల్కంగా ప్రకటింపబడిన నాగ్నజితిని తన భార్యగా స్వీకరిస్తాడు. వీరే కాక శ్రీకృష్ణ భగవానుడికి వేరొక మేనత్త కూడా ఉంది. ఆవిడ పేరు శృతకీర్తి. శృతకీర్తికి ఒక కుమార్తె కూడా ఉంది. ఆమె పేరు భద్ర. ఆమెకు చిన్నతనం నుండి కృష్ణుడిని వివాహం చేసుకోవాలని కోరిక. కృష్ణ పరమాత్మ ఆ కన్యను వివాహం చేసుకున్న తదనంతరము ముద్రరాజు కుమార్తె అయిన లక్ష్మణ అనబడే కన్యను వివాహం చేసుకుంటాడు. అలా భగవానుడికి ఎనమండుగురు భార్యలయ్యారు. అష్టభార్యలతో సర్వ సంపదలతో భగవానుడు తులతూగుతున్న స్వామి తనకు ఎనమండుగురు భార్యలని చెప్పడం వెనుక ఒక రహస్యం ఉన్నది. యథార్థమునకు శ్రీకృష్ణ భగవానుడు అంతమంది స్త్రీలను వివాహం చేసుకొని దక్షిణ నాయకుడై వీళ్ళందరితో సరస సల్లాపములతో కాలం గడపాలని వచ్చిన అవతారం కాదు. కృష్ణ పరమాత్మ అవతారమును అర్థం చేసుకోవడం చాలా కష్టం. భార్య అనగానే ఆమె భర్తతో ఆరు రకములైన సంబంధములను కలిగి ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. ఈ ఆరు లక్షణములు ఆమెకు వేరొక పురుషునితో ఉండవు. భార్య అనునది భర్తకి మాత్రమే చెందినది. ప్రకృతి ఎనిమిది రకములుగా భాసిస్తూ ఉంటుంది. పృథ్వీ, నీరు, అగ్ని, వాయు, ఆకాశములనబడే పంచభూతములు మరియు మనస్సు, బుద్ధి, అహంకారములు మొత్తం ఎనిమిది. ఈ ఎనిమిదింటి సంఘాతమే ఈ శరీరము. ఈశ్వరుడు పురుషుడై జడమైన ప్రకృతికి చైతన్యము కలిగిస్తాడు. ఈ ఎనిమిదింటిని కదుపుతున్నవాడు ఎవరో వాడు పురుషుడు. కృష్ణుడు ఎనమండుగురినే చేసుకోవాలి. అందుకనే కృష్ణునికి భార్యలు ఎనిమిది మంది. ఇది అందులో ఉన్న రహస్యం. జ్ఞానస్థాయిలో దర్శనం చేసిన వారికి మాత్రమే ఈ విషయం అవగాహన అవుతుంది. కావున భాగవతమును రెండుగా వినాలని చెబుతారు. అర్థమైన చోట జ్ఞానిగా వినాలి, అర్థం కాని చోట భక్తునిగా వినాలి.